తెలుగుదేశం పార్టీ ఏమాత్రం మారలేదు. అధికారుల ఫీడ్బ్యాక్తోనే అంతా ఓకే అన్నట్టు భ్రమల్లో ఉంది. గతంలో జగన్ కూడా తాడేపల్లిలోని ఇంట్లో కూర్చుని సీఎంఓ ఇచ్చిన ఫీడ్బ్యాక్తో సిద్ధమని చివరకు సభలు పెట్టి ఓటమికి పార్టీని సిద్ధం చేశారు. జగన్కు అధికారంలో ఉన్నన్నాళ్లు కేడర్ కనిపించలేదు. అదే సమయంలో కనీసం ఎమ్మెల్యేలు, సీనియర్ నేతల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుందామన్న స్పృహ కూడా లేదు. అవే జగన్ ఓటమికి ప్రధాన కారణాలు. అనేక నిర్ణయాలు ఆహా ఓహో అంటూ కార్యాలయంలో ఐఏఎస్ల చప్పట్ల మధ్య ప్రజల వ్యతిరేకత జగన్ చెవికి సోకలేదు. క్షేత్రస్థాయిలో నాటి వైసీపీపై వ్యతిరేకత 2021లో మొదలైన 2024 ఎన్నికల ఫలితాల వరకు జగన్కు కనిపించకుండా చేయడంలో చుట్టూ ఉన్నవారు సక్సెస్ అయ్యారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడుది కూడా అదే పరిస్థితి. ఐఏఎస్ల మీదనే ఆధారపడి ఉన్నారు. ఎమ్మెల్యేలు, సీనియర్ నేతలను అస్సలు పట్టించుకోవడం లేదు. సంక్షేమం, అభివృద్ధి అద్భుతం అంటూ ఆయన చెవికి చేరుతుండడంతో ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ మురిసిపోతున్నారాయన. క్యారెక్టర్లు మారాయి, కానీ అవే చిడతలు, అదే భజనలు. జగన్ ఇక అధికారంలోకి రారన్న భ్రమను చంద్రబాబు చెవిలో జోరేగల్లా చేరి వినిపిస్తుండడంతో ఆయనకు అది రామమంత్రంగా వినిపిస్తోంది. ఇప్పుడు కూడా చంద్రబాబు తీసుకునే నిర్ణయాల్లో 80% వాటిపై వ్యతిరేకత కనిపిస్తోంది. ఇక 20% మంచి నిర్ణయాలు ఉండొచ్చు. ఆ 20%ని హైలైట్ చేసి చూపించి చంద్రబాబు వద్ద కొందరు లబ్ధి పొందుతున్నారు. అమరావతి రెండో విడత భూసేకరణ, కొత్త ఎయిర్పోర్ట్, కోస్తా, ఉత్తరాంధ్ర, రాయలసీమను నిర్లక్ష్యం చేయడం, రైతుల బాధలను పట్టించుకోకపోవడం వంటివి కూటమి ప్రభుత్వానికి ప్రతికూలతలే. Polavaram Project ను పట్టించుకోవట్లేదు. రాజధాని అమరావతి కోసం లక్షల కోట్లు ఖర్చు పెడుతుండడం మిగిలిన ప్రాంతాలపై ఖచ్చితంగా ప్రభావం చూపుతున్నాయంటున్నారు. అలాగని రాజధాని పరిసర ప్రాంతాలైన కృష్ణా, గుంటూరు జిల్లాల్లో కూడా సానుకూలత లేదన్నది ఆయనకు ఆలస్యంగా అర్థమవుతుందని పార్టీ శ్రేణులే చెబుతున్నాయి. మీడియా ఎంత ప్రశంసించినా, సోషల్ మీడియాలో హోరెత్తి భజన చేయించుకున్నా ప్రజల్లో వ్యతిరేకతను ఎవ్వరూ ఆపలేరు. ఖచ్చితంగా అవి నష్టం చేకూరుస్తాయి. విజన్ అంటే ప్రజలు వింటారు అనుకుంటే 1999 నుంచి అనేక సార్లు టీడీపీ ఓటమి పాలైన విషయాన్ని టీడీపీ సానుభూతి పరులే గుర్తు చేస్తున్నారు. ఎవరికైనా క్షవరమైతే గానీ వివరం తెలియదు అన్నట్టు తీరా ఓటమి అంచున ఉన్నప్పుడు ఏం చేసినా ఫలితం లేదన్నది కేడర్ నుంచి వినిపిస్తున్న మాట. ఈ భజన బృందం నుంచి బాబు బయటపడాలని పార్టీ కేడర్ బలంగా కోరుకుంటోంది.